రైతు సోదరులందరికీ నమస్కారం. 9వ తేదీ ఫిబ్రవరి నెల 2026. మదనపల్లి టమోటా మార్కెట్ టాప్ ధరలు చూసుకున్నట్లయితేనా, మదనపల్లి టమోటా మార్కెట్లో ఇప్పటివరకు జరిగిన ఫస్ట్ యాక్షన్లో అయితే 390 రూపాయలు అయితే సూపర్ టాప్. ఇంకా అలాగే థర్డ్ క్వాలిటీ ధరలు తీసుకున్నట్లయితే 50 రూపాయల నుంచి ప్రారంభమైన ధరలు 50, 100, 120, 130, 140, 150 వరకు అయితే థర్డ్ క్వాలిటీలు. ఇంకా అలాగే సెకండ్ క్వాలిటీ ధరలు తీసుకున్నట్లయితే 150 నుంచి ప్రారంభమైన ధరలు 150, 200, 250, 260, 270, 280, 300 రూపాయల వరకు అయితే సెకండ్ క్వాలిటీలు. ఇంకా అలాగే ఫస్ట్ క్వాలిటీ ధరలు తీసుకున్నట్లయితే 300 నుంచి ప్రారంభమైన ధరలు 300, 320, 330, 350, 360, 370, 380, 390 రూపాయలు అయితే సూపర్ టాప్. ఇంకా మదనపల్లి టమోటా మార్కెట్లో రెండవ యాక్షన్ అయితే పూర్తి అవ్వాల్సింది. ఇంకా ఏమైనా క్వాలిటీలు వచ్చి ధర పెరిగినట్లయితే నెక్స్ట్ వీడియోలో అయితే అప్డేట్ ఇస్తాను. అలాగే మీకు ఈ ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.